Hi friends, welcome to our channel Chinnu Sai vlogs అండి. ఈరోజు మన వ్లాగ్లో అయితే ఎందుకో నాకు తెలిసిన అమ్మాయి జీవితం అయితే చెప్పాలనుకుంటున్నానండి. నాకు తెలిసి మీలో ఎంతమంది అనేది అది అనుభవిస్తున్నారో నాకైతే తెలియదు, కానీ దాదాపుగా హండ్రెడ్లో ఎయిటీ పర్సెంట్ అమ్మాయిలు అయితే అనుభవిస్తున్నారండి. ఇదైతే నాకెందుకో మీతో షేర్ చేసుకోవాలని అయితే అనిపించింది. అమ్మాయిలకి దగ్గర దగ్గర ఫార్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్కే పెళ్ళిళ్ళు అయితే చేసేస్తున్నారు. ఇప్పుడు జనరేషన్లో థర్టీ ఇయర్స్ వచ్చే వరకు అయితే ఉంటున్నారండి. థర్టీ ఇయర్స్కి చేసుకుని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి చేసేసుకుంటున్నారు మ్యారేజెస్. అదే నన్ను అడిగితే మంచిదండి. ఫార్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్కి పెళ్ళిళ్ళు చేస్తున్నారు. నాకు తెలిసి వాళ్ళ అమ్మాయి వాళ్ళ అమ్మా నాన్నలకి భారం కానీ, లేకపోతే ఎందుకు అమ్మాయి ఇన్ని రోజులు ఇంట్లో పెళ్లి చేస్తే ఒక భారం అయితే పోతుంది అన్న ఉద్దేశం కానీ, కాకపోతే మంచి సంబంధం అని చెప్పి కానీ ఏదో ఒకటైతే జరుగుతుంది. ఫార్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్కి అయితే మ్యారేజెస్ అయితే చేస్తున్నారు. సరే చేస్తున్నారు, మ్యారేజ్ అయితే అయిపోతుంది. మ్యారేజ్ చేసే ప్రతి ఒక్కళ్ళు అయితే ఈ వీడియో చూస్తారు. మ్యారేజ్ అమ్మాయికి చెయ్యాలి అనుకుంటే భర్త అయినా మంచి మంచిగా మంచిగా చూసుకునేవాడై మంచిగా ఉంటే ఆ అమ్మాయికి దిగులుండదండి. సరే భర్త ఎలాంటి వాడు వచ్చినా నేనున్నా అనే తోడుండే వా తోడుండే నాన్నైనా ఉంటే ఆ అమ్మాయికి లైఫ్ లాంగ్ ఇబ్బంది ఉండదు. అలా లేని వాళ్ళ జీవితం అయితే నరకం అండి. ఇటు హస్బెండ్ అర్థం చేసుకోక, అటు నాన్న అర్థం చేసుకోక ఆ జీవితాలు అయితే నాకు తెలిసి అయితే నరకం. నాకు తెలిసిన నాకు తెలిసిన నాకు తెలిసిన అమ్మాయిల్లో దాదాపుగా కొంతమంది నాన్నలు అర్థం చేసుకుంటే కొంతమంది హస్బెండ్లు అర్థం చేసుకోకపోవటం, ఆ వారం నాన్న నేనున్నా, అమ్మ అమ్మ నేనున్నాను అని చెప్పటం కానీ, లేకపోతే నేనున్నానే నీ ఎంట అనే హస్బెండ్ కానీ, అలాంటి వాళ్ళే ఎక్కువ శాతం అయితే ఉన్నారండి ఈ రోజుల్లో అయితే. అలాగే ఇప్పుడు హస్బెండ్ బాగా సంపాదించేవాడు అనుకో, నా కొడుకు ఆ హస్బెండ్ వాళ్ళ అమ్మకి ఎలా ఉంటుంది, మా నా కొడుకు బాగా సంపాదిస్తున్నాడు, నా కొడుకు బాగా సంపాదిస్తున్నాడు, దాన్ని కూర్చోబెట్టి పెడుతున్నారు అని చెప్పి అనుకుంటారు. అదే హస్బెండ్ ఖర్చు పె ఖర్చు పెట్టని వాడైనా అప్పులు పాలు చేశారనుకో, అదిగో కూర్చొని మొత్తం తన్ని తగలేసింది, అదే మొత్తం తగలేసింది, ఆస్తంతా ఇట్లా అయిపోయింది అట్లా అయిపోయింది అని చెప్పి అంటారు. ఇప్పుడు ఆడపిల్ల నన్ను అడిగితే ఇంట్లో కూర్చుంటుందే తప్పితే మీరు అలా చేయండి ఇలా చేయండి నష్టం వచ్చే పనులు ఎందుకు చేస్తారండి? ప్రతిదీ ఆడపిల్ల మీద అయితే నిందలైతే వేస్తున్నారు. కానీ ఏ ఇంట్లో అండి మగోడు అనేది వాడు కరెక్ట్గా ఉంటే ఆడపిల్ల అయితే కరెక్ట్గానే ఉంటుంది. నన్ను అడిగితే ప్రతి రూపాయి మగోడు చూసుకుంటుంటే ఇంట్లో ఆడపిల్ల కూర్చొని తినలేక ఏందండి? అలా కాకుండా అదే బాగా సంపాదించే మగోడు అనుకోండి, బాగా సంపాదిస్తే అమ్మో నా కొడుకు చూడు ఎంత సంపాదిస్తున్నారో అంటారు. అదే సంపాదన లేకుండా ఏమీ లేకుండా ఉంటే అలా మాట్లాడతారు.
సరే నష్టాలు వచ్చాయి, నష్టాలు వచ్చి పాడయ్యాయి, నష్టాలు వచ్చి డబ్బులు నష్టపోయారనుకో, అదిగో దానివల్ల నష్టాలు వచ్చినాయి అంటారు. అదే లాభాలు వచ్చినాయి అనుకో, నా కోడల వల్ల లాభాలు కాదు, నా కోడలి వల్ల నష్టాలు అని చెప్పి అనుకుంటారు. అదే అమ్మాయి అన్నీ పట్టించుకొని అన్నీ పట్టించుకొని ఇంటి బాధ్యతలు అన్నీ పట్టించుకుంటే మటుకి అదిగోరు అన్నీ ఆ అమ్మాయి చేస్తుంది, వాడిని వాడిని చేతగానోడిని చేసి అన్నీ చేస్తుంది అని చెప్పి అనుకుంటారు. అది ఎవరో కాదండి, హస్బెండ్ వాళ్ళ వాళ్ళే అనుకుంటారు, వాళ్ళే అనుకుంటారు. అదే పిల్లలు బాగా సక్రమంగా పెరిగి మంచి స్థాయిలో ఉంటే, ఒరే ఈరోజు నా కొడుకు అలా చేశాడు కాబట్టి ఈరోజు నా పిల్లలు ఆ స్థాయిలో ఉన్నారు అనుకుంటారు. అప్పుడు అమ్మాయిది ఏముండదండి, అమ్మాయి అమ్మాయి కూడా ఉంది కాబట్టి ఆ పిల్లోడి ఈరోజు ఆ స్థాయిలో ఉన్నారు అని చెప్పి అయితే అనుకోరు. ఏ అత్తమామ అయితే నాకు తెలిసి అయితే అనుకోరండి, ఏ అత్తమామ అయితే అనుకోరు. జీవితంలో చాలామంది అయితే ఉన్నారు కానీ ఎవరు అలా అనుకోరు. అమ్మాయి వల్లే జీవితాలు పోతున్నాయి, అమ్మ వాళ్ళ వల్లే జీవితాలు పోతున్నాయి అని చెప్పి అంటారు. అదే జీవితంలో మీరు కూడా ఉన్నారుగా, మీరు కూడా ఒకప్పుడు కోడళ్ళేగా, మీ వల్లేగా జీవితాలు కూడా పోతున్నట్టేగా. ఇప్పుడు వచ్చిన వాళ్ళ వల్ల జీవితాలు పోతుంటే నీ వల్ల కూడా ఒక జీవితం పోయినట్టేగా. ఏ రోజు సపోర్ట్గా నిలబడకపోంగా అదే ఇప్పుడు ఆ ఇంట్లో ఇప్పుడు కోడలికి ఏదన్నా జరిగితే దానికి దాన్ని అసలు ఎవరు వెళ్ళమన్నారు, దానికి అందుకే జరిగింది అనుకుంటారు. అదే కొడుక్కి ఏదన్నా జరిగితే అదిగో దానివల్లే జరిగింది, అదే దానివల్లే జరిగింది, అదో ఏదో అదే ఏదో చేపించింది. అదే కోడలికి జరిగితే ఏదో కొడు కొడుకు చేపించారనే పేరు రాదు, దానివల్లే జరిగింది, దానివల్లే ఏదైనా. ఎందుకు ఆ నిందలు, ఎందుకు ఆ నిందలు? ఏ ఆడపిల్ల అయినా నాకు తెలిసి నా మొగుడు బాగా సంపాదించాలి, నా పిల్లలు మంచి స్థాయిలో ఉండాలి, నా పిల్లలు బాగా చదువుకోవాలి, మేము కూడా అందరిలాగే మంచి స్థాయిలో ఉండి ఒక ఇల్లు కట్టుకోవాలి, బాగా సంపాదించుకోవాలని ఏ ఆడపిల్ల అయితే కోరుకుంటుందండి. ఏ ఆడపిల్ల తన జీవితం నాశనం అవ్వాలి, వాళ్ళ మొగుడికి ఏదో అవ్వాలి, వాళ్ళ పిల్లలకి ఏదో అవ్వాలని ఏ ఆడపిల్ల అయితే నన్ను అయితే ఆడపిల్ల అయితే ఎవరు కోరుకోరు. సరే మీరు అంటున్నప్పుడు ఒకప్పుడు మీరు కూడా కోడళ్ళేగా, మీరు కూడా అలా ఆలోచించారు కాబట్టేగా ఈరోజు వచ్చిన వాళ్ళ మీద నిందలేస్తున్నారు. ఏ ఆడపిల్ల అయితే ఖచ్చితంగా అయితే అనుకోదండి. ఎందుకో చెప్పాలనిపించింది నాకు, తెలిసిన వాళ్ళదైతే ఎందుకో బాధ అనిపించింది నాకు తెలిసి, అందువల్లే ఎందుకో చెప్పు దలుచు చెప్పాలనిపించింది. అదే ఆడపిల్ల పుడితే వామ్మో వీడికి ఆడపిల్ల పుడితే, నాకైతే నిజంగా అండి ఆడపిల్లల సంగతి నాకైతే తెలియదు, కానీ నేను దేవుణ్ణి చాలా కోరుకున్నా, నాకు ఆడపిల్ల వద్దు, నాకు మగపిల్లలే కావాలి అని కోరుకున్నా. ఎందుకంటే ఈ రోజులను బట్టి ఆడపిల్లగా అసలు పుట్టకూడదండి.
ఆడపిల్ల లేకుండా ఇద్దరు మగపిల్లలే కావాలని అయితే చాలా దేవుళ్ళు కోరుకున్నాను. నాకు అసలు ఆడపిల్ల వద్దని అయితే కోరుకున్నానండి. ఎందుకంటే అవి తెలిసి తెలియని వయసుల్లో పెళ్ళిళ్ళు చేస్తారు. బరువు బాధ్యతలు తెలిసే టయానికి అన్నీ అయిపోతాయండి. నాకు తెలిసి ఆడపిల్లకి పదిహేను ఏళ్ళకి ఏం తెలుస్తుందండి? అవి తెలుసుకొని తెలిసేటట్టు చెప్పే వాళ్ళైతే తెలిసేటట్టు చెప్పే వాళ్ళు జీవితంలోకి వస్తే ఇబ్బంది లేదు. ఒకవేళ తెలియకుండా వాళ్ళ లైఫ్లో అలానే సాగిపోతే వాళ్ళ పరిస్థితి ఏంది నన్ను అడిగితే? ఏ ఆడపిల్ల, నేనైతే అదే కోరుకుంటున్నానండి, ఆడపిల్ల ఆడ పుట్టకే వద్దండి నన్ను అడిగితే. ఎందుకు చాలా ఇబ్బంది పడుతున్నారు. అదే మగోళ్ళు అనుకోండి, వాళ్ళు ఏదో ఒక హాస్టల్లో వేస్తే వాడే పెరుగుతాడు. కాకపోతే మగపిల్లోడైనా ఆడపిల్లోడైనా పద్ధతిగా పెంచితే ఏ ప్రాబ్లమ్స్ ఉండవండి. పద్ధతిగా ఉండాలి అండ్ పద్ధతిగా పెంచుకోవాలి. అమ్మా నాన్న అనేది సపోర్ట్గా లైఫ్ లాంగ్ ఉండాలండి. కొడుకు తప్పు చేసినా, కోడళ్ళు తప్పు చేసినా, మనవళ్ళు మనవరాళ్ళు తప్పు చేసినా అమ్మా నాన్న అనేవాళ్ళు లైఫ్ లాంగ్ పిల్లల్ని చూసుకునేటట్టు ఉండాలి. పిల్లల మీద నిందలేసి అవతలకి వెళ్ళేటట్టు అయితే ఉండకూడదండి. ఎవరి జీవితాల్లో అయినా అమ్మా నాన్న అంటే దేవుళ్ళ కన్నా ఎక్కువ కొలుస్తారు. ఇంకా దేవుళ్ళనే తక్కువ కొలుస్తారేమోనండి. అమ్మ అంటే ప్రాణం, నాన్న అంటే ప్రాణం అని చెప్పి చెప్పుకుంటారు చాలామంది అయితే. ఈ రోజుల్లో ఎవరు బతికిన బతుకులే బతుకులండి వాళ్ళై నన్ను అడిగితే. ఎవరైనా అది మారి ఆడపిల్లని ఆడపిల్లగా చూసుకొని వచ్చిన కోడళ్ళను కూడా కూతుర్లుగా చూసుకుంటే చాలు నన్ను అడిగితే లైఫ్లో. కోడళ్ళని చూసుకోపోయినా కొడుకులను చూసేవాళ్ళు కూడా ఈ రోజుల్లో ఎవరున్నారండి? ఏ నా ఏ నాన్న ఏ నాన్న అమ్మ కొడుకులను చూసుకుంటున్నారు? నాకెందుకు రా పెళ్లి చేశాను, అవతలకు పంపించేశాను, వాళ్ళ సావు వాళ్ళు చస్తారు, మాకు సంబంధం లేదు అనే తల్లిదండ్రులనే ఈరోజు నేను చూస్తున్నానండి. నాకున్నాను, నేనున్నాను అని చెప్పేవాళ్ళు ఎవరండి ఈ రోజుల్లో నన్ను అడిగితే? ఎవ్వరూ లేరు. ఎవరి స్వార్థాలు వాళ్ళు, ఎవరి ఎవరి స్వార్థాలకి వాళ్ళు పలికితే చాలు, ఎవరి బాధలు వాళ్ళు ఉంటే చాలు. ఈ రోజులను బట్టి అయితే స్వార్థం లేకుండా ఎవరూ అయితే ఉండట్లేదు. మా బతుకులు మేము బతికితే చాలు అనుకుంటున్నారు. అదే కొడుకుని ఇప్పుడు కొడుకుని జీ లైఫ్ లాంగ్ ఇప్పుడు పెళ్ళాం వచ్చిన కొడుకుని లైఫ్ లాంగ్ చూసుకునే ఏ చూసుకుంటుంది ఏ అమ్మా నాన్న అయితే చూసుకుంటారండి? లైఫ్ లాంగ్ నీకు నీకు కష్టాలు వస్తే రే నేనున్నారా అని చెప్పే ఒక్క తల్లిదండ్రులు ఎవ్వరూ లేరు. ఏదన్నా అయితే మొత్తం నిందంతా దాని మీదకి దోసేయచ్చు, దాని మీదకి దోసేసి మనం పక్కకు తప్పుకోవచ్చు. ఆరం భారం అదే పడిద్ది, అది సచ్చినా కూడా ఎవరికి సంబంధం లేదు. అది సస్తే అదేదో చేసింది చచ్చింది, అమ్మో నా కొడుకు బాగున్నాడు, నా కొడుకు బాగున్నాడు, అది ఉంటే చాలు ఎవరికైనా. ఎట్లా ఉంది దాని పొజిషన్, ఎలా ఉంది, ఎలా చూసుకోవాలి మనం, ఎలా ఉండాలి అని ఒక్కళ్ళకి ఎవరికి అయితే అర్థం కాదండి.
ఎందుకో వేరే వాళ్ళదైతే ఎందుకో వేరే వాళ్ళు వేరే వాళ్ళదేదో కొంచెం తెలిసి కొంచెం డిస్టర్బ్ అయ్యానండి. అందుకే ఈ వీడియో అనేది అయితే పోస్ట్ చేస్తున్నాను. లైఫ్ లాంగ్ అయితే మీ ఆడపిల్లల్ని అయితే వదులుకోవద్దండి. కష్టం వచ్చినా నష్టం వచ్చినా నేనున్నా అని ధైర్యం ఇవ్వండి. నేనున్నాను మీకు అనే ధైర్యం అయితే ఒకటి ఇవ్వండి అండి, చాలు. ఏ ఆడపిల్లైనా కోరుకునేది డబ్బులు కోరుకోదు, బంగారం కోరుకోదండి. పుట్టినిల్లు అనేది ఒకటి ఉంటే చాలు అని కోరుకుంటుంది. లైఫ్ లాంగ్ ఎప్పటికీ ఆడపిల్ల, ప్రతి ఆడపిల్లకైతే పుట్టినిల్లు ఖచ్చితంగా ఉండాలండి. లేకపోతే చాలా కష్టం. లైఫ్ లాంగ్ పుట్టినిల్లు అంటే ఖచ్చితంగా ఆడపిల్లకు ఉండాలండి. నా విషయంలో అయితే నాకుంది. ఈరోజు కాస్తో కూస్తో నేను హ్యాపీగా ఉంటున్నాను, హ్యాపీగా ఉన్నాను అంటే కారణమే అది. నాకుంది కాబట్టే హ్యాపీగా ఉన్నాను. నాలాగే అందరికీ ఉండాలని అయితే కోరుకుంటున్నాము. ఓకే ఫ్రెండ్స్, ఏదో బాధ కలిగి అయితే ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ముందుగా అయితే మన ఛానల్ చూస్తే నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ అయితే మర్చిపోవద్దు.